భారత విద్యార్థి ఫెడరేషన్ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ స్థానిక పీ.ఆర్ డిగ్రీ కళాశాల వద్ద SFI నాయకులు గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా SFI జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సిహెచ్ లోవరాజు, ఎం గంగ సూరిబాబు మాట్లాడుతూ ఈ నెల 12, 13, 14 తేదీలలో తిరుపతిలో జరిగే రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని కోరారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి విద్యా రంగానికి సరిగ్గా పట్టించుకోవడం లేదని, స్త్రీ శక్తి పథకం పెట్టి బస్సుల సంఖ్య పెంచలేదని, దీని వలన విద్యార్థులు కాలేజీలకు వెళ్లేటప్పుడు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, విద్యార్థులకు బస్సులు సరిపోవడం లేదని విమర్శించారు. నూతన విద్యా విధానం వలన విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారని, కావున తక్షణమే నూతన విద్యా విధానాన్ని రద్దు చేయాలని, రాష్ట్రంలో జీవో నెంబర్ 77ను రద్దు చేసి పీజీ విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో చాలా మంది విద్యార్థులు పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్స్ పడక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. అన్ని సమస్యల పరిష్కారం కోసం భారత విద్యార్థి ఫెడరేషన్ నిరంతరం పోరాడుతుందన్నారు. తిరుపతిలో జరిగే రాష్ట్ర మహాసభలను విద్యార్థులు జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో SFI జిల్లా కమిటీ సభ్యులు నాని, సంతోష్, నగర కార్యదర్శి సత్యం మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
నేను ఎం గంగాసూర్బ, SFI Kakinada జిల్లా కార్యదర్శి. ఈ నెల 12, 13, 14 తేదీలో తిరుపతిలో కచ్చాపి ఆడిటోరియంలో SFI విద్యార్థి ఉద్యమాల వేగుచుక్క భారత విద్యార్థి ఫెడరేషన్ SFI 25వ రాష్ట్ర మహాసభలు నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ మహాసభలో ఈ రాష్ట్రంలో విద్యార్థి ఉద్యమానికి దిక్సూచి విద్యారంగంలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం SFI ఏం చేయాలనే దానికోసం ఈ మహాసభల్లో చర్చించబోతా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యని ఈరోజు అమ్ముకునే వస్తువుగా తయారు చేసిన పరిస్థితి ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగంలో ఏదైతే నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చి విద్యారంగంలో అనేక మార్పులు తీసుకొస్తూ ఉన్నారు. ప్రభుత్వ విద్యారంగాన్ని ఈరోజు ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారు. విద్యను మొత్తం కార్పొరేటీకరణ, కేంద్రీకరణ, కాషాయీకరణ చేయడం కోసం నూతన జాతీయ విద్యా విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తే ఈ రాష్ట్రంలో ఎన్ఈపిని అమలు చేసి 6 నుంచి 10వ తరగతి వరకు, 3 నుంచి 4 తరగతి వరకు ఏవైతే స్కూల్ని మోడల్ స్కూల్ పేరు చెప్పి మధ్య చేస్తూ ఉన్నారు. ఏదైతే ఇంటర్మీడియట్ విద్యలకు ఇస్తామంటే అమ్మఒడి తల్లికి వందనం డబ్బుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజుకి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివే పిల్లలకి తల్లికి వందనం డబ్బులు ఇవ్వలేదు. ఇచ్చినటువంటి డబ్బులు కూడా కనీసం అందరిలో కనీసం 40% మందికి ఈ రోజు తల్లికి వందనం డబ్బులు అందడం లేదు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్ని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 6,400 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ప్రభుత్వం ఇవ్వకపోవడంతో ఏదైతే డిగ్రీ, ఇంజనీరింగ్ చదువుకునే విద్యార్థులు ఈరోజు హాల్ టికెట్లు ఇవ్వాలన్నా, సర్టిఫికేట్లు ఇవ్వాలన్నా, లేకపోతే ఎగ్జామ్ ఫీజు కట్టాలన్నా ఆ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. కాబట్టి విద్యార్థులుగా మీరే కట్టండి, మీరు కట్టకపోతే మిమ్మల్ని పరీక్షకి ఎలా చేయమని ఈరోజు విద్యా సంస్థలు చెప్తా ఉన్నాయి. కానీ పీజీ ఏదైతే డిగ్రీ అయిన తర్వాత పీజీ చదువుకోవాలనుకున్న విద్యార్థులకి ఈరోజు గుడిబండగా ఉన్నటువంటి జీవో నెంబర్ 70ని 77ని తక్షణమే రద్దు చేయాలని SFI మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్లన్నిటి మీద రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి 25వ రాష్ట్ర మహాసభల్లో దీని మీద చర్చిస్తాం. అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం SFI కృషి చేస్తుంది. ప్రభుత్వాలు కూడా విద్యారంగాన్ని కాపాడడం కోసం, ఈ చదువుకున్న ప్రతి ఒక్కరికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం కోసం ప్రభుత్వం చూడాలి. లేని పక్షంలో ప్రభుత్వానికి పెద్ద ఎత్తున విద్యార్థులందరూ కలుపుకుని ఉద్యమిస్తామని ఈ రాష్ట్ర మహాసభ సందర్భంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.